హెరిటేజ్ గురించి, Indapur Dairy గురించి శాసనమండలిలో నిన్న చర్చించడానికి కూటమి ప్రభుత్వం తిరస్కరించింది. సిపాయి సుబ్రహ్మణ్యం మరో వ్యక్తి శాసనమండలిలో Indapur Dairy గురించి, హెరిటేజ్ యొక్క పాత్ర గురించి, తిరుమల లడ్డు కల్తీ గురించి శాసనమండలిలో వాళ్ళు వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టగా కూటమి ప్రభుత్వం దాన్ని తిరస్కరించడం జరిగింది. మీరు నిజంగా తప్పు చేయకపోతే, మీరు నిజంగా తప్పుడు మాటలు మాట్లాడకపోతే చర్చించవచ్చు కదా, శాసనమండలిలో చర్చించవచ్చు కదా, ప్రజలకు కూడా తెలిసేది నిజానిజాలేంటో. అసలు హెరిటేజ్కి, ఇందాపూర్ డైరీకి, బోలేబాబా డైరీకి ఉన్న సంబంధం గురించి ప్రజలకు తెలుస్తుంది అని భయపడి కూటమి ప్రభుత్వం నిన్న చర్చకు వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం జరిగింది. ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో చూశారంటే కూటమి ప్రభుత్వం చేసిన పనికి ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వమా దుర్మార్గమైన ప్రచారాలు చేసేది, ఇటువంటి ప్రభుత్వంలోనా మనం ఉండేది, ఇటువంటి ప్రభుత్వమేనా తిరుమల కొండపై అసత్య ప్రచారం చేసింది, ఎందుకు వీళ్ళు భయపడుతున్నారు చర్చికి రమ్మంటే? తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, తప్పు చేయని వాళ్ళు ఎందుకు భయపడతారు? ఒక్కసారి వీడియో చూడండి.
Indapur Dairy పేరుతో హెరిటేజ్ సంస్థ టీడీపీకి టీటీడీకి నెయ్యి సరఫరా అంశం గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ కేజీఆర్ భరత్, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైంది. Indapur Dairy పేరుతో హెరిటేజ్ సంస్థ టీడీపీకి టీటీడీకి నెయ్యి సరఫరా అంశం గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ కేజీఆర్ భరత్, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైంది.
చూశారు కదండి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో, నిన్న జరిగిన సంఘటన అది. ఎందుకంటే ఒక్కసారిగా మూడు వందల ఇరవై రూపాయల నుండి ఆరు వందల ఎనభై రూపాయల వరకు దాదాపు నెయ్యి రేటుని పెంచేశారు అమాంతం. ఇందాపూర్ డైరీకి టీటీడీ నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వాలని చంద్రబాబు తిరుమల లడ్డుపై దుష్ప్రచారం చేశాడని వైసీపీ నాయకుల యొక్క వాదన. ఇందుకు సంబంధించి ఇందాపూర్ డైరీ పైన వాళ్ళు వాయిదా తీర్మానాన్ని కోరితే టీటీడీ నెయ్యి సరఫరా ఇందాపూర్ డైరీ ఎందుకు చేయాల్సి వస్తూ ఉంది, దీని వెనకాల కుట్రలు కుతంత్రాల గురించి మనం చర్చిస్తాము అని వాయిదా తీర్మానం వైసీపీ నాయకులు పెడితే ఆ వాయిదా తీర్మానాన్ని కూటమి ప్రభుత్వం తిరస్కరించింది. నిజంగా మీరు తప్పు చేయకపోతే, మీరు నిజంగా దుర్మార్గమైన ప్రచారం చేయకపోతే, మీరు నిజంగా ఈ టీటీడీ నెయ్యి కాంట్రాక్ట్ ఇందాపూర్ డైరీకి ఇప్పించే ప్రయత్నం చేయకపోతే, దీని వెనకాల కుట్ర లేకపోతే ఇందాపూర్ డైరీకి నెయ్యి కాంట్రాక్ట్ ఇప్పించేందుకే Chandrababu Naidu తిరుమల లడ్డూపై కల్తీ నెయ్యి నాటకం ఆడాడని వైసీపీ నాయకుల వాదనలో నిజం లేకపోతే మీరు ఎందుకు ఈ యొక్క వాయిదా తీర్మానాన్ని తిరస్కరిస్తారు? ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే హెరిటేజ్కి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ Indapur Dairy, హెరిటేజ్కు బోలేబాబా డైరీకి రెండిటికి సంబంధం ఉంది. బోలేబాబా డైరీకి అనుబంధ సంస్థ హెరిటేజ్, హెరిటేజ్కు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ Indapur Dairy. ఇటు ఇందాపూర్కు ఇందాపూర్ డైరీకి, హెరిటేజ్కు, బోలేబాబా డైరీకి మూడిటికి కూడా సంబంధాలు ఉన్నాయి. మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి కొనుగోలు చేస్తున్నారు గత ప్రభుత్వంలో. అంతకుముందు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకే Indapur Dairy దగ్గర నెయ్యి కాంట్రాక్ట్ ఒప్పందం చేసుకున్నారు టీడీపీ గవర్నమెంట్లు, గత తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లు రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పుడు లేటెస్ట్గా దాన్ని అమాంతం రేటు పెంచాలంటే ముందుగా మనం ఏం చేయాలి అని చంద్రబాబు కుట్ర పన్నారని, దీని వెనకాల కథే తిరుమల లడ్డూపై కల్తీ నెయ్యి నాటకం ఆడారని, అందుకోసమే హెరిటేజ్ సంస్థకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయిన ఇందాపూర్ డైరీకి టీటీడీ ఒప్పందం చేసుకుంటుందని, ఒక్కసారిగా రేటు పెంచేందుకే ఈ తిరుమల లడ్డు కల్తీ నాటకము ప్లాన్ చేశాడని చంద్రబాబు గారిపై వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలో నిజం లేకపోతే ఎందుకు వాయిదా తీర్మానాన్ని తిరస్కరించారు? హెరిటేజ్ సంస్థ గురించి చర్చించడానికి ఎందుకు భయపడుతున్నారు? తిరుమల లడ్డు కల్తీ నెయ్యిపై టీటీడీ నెయ్యి కాంట్రాక్టుపై చర్చించడానికి ఎందుకు భయపడుతున్నారు కూటమి ప్రభుత్వం, Chandrababu Naidu? ప్రజలకి సమాధానం చెప్పి తీరాలి. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వెనుక చంద్రబాబు కుట్ర ఉంది. హెరిటేజ్కు మేలు చేసేందుకే, నెయ్యి రేటు అమాంతం పెంచేందుకే, ఇందాపూర్ డైరీకి కాంట్రాక్ట్ ఇప్పించేందుకే చంద్రబాబు తిరుమల లడ్డూలు కల్తీ నెయ్యి కలిసిందని, జంతువుల కొవ్వు కలిసిందని, చేప ఆయిల్ కలిసిందని, పంది కొవ్వు కలిసిందని ఇలా దుర్మార్గమైన ప్రచారాలు వాళ్ళు వాళ్ళ అనుభవ అనుకూల మీడియాలో చేశారు అని వాస్తవాలు బయటపెట్టేసరికి, చంద్రబాబు యొక్క బండారం బట్టబయలయ్యేసరికి ఇప్పుడు Indapur Dairy పైన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం జరిగింది. ప్రజలందరూ కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.